ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. చిన్న వయసులోనే ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్న సమస్య back pain. దానికి మన లైఫ్ స్టైలే కారణం. సిట్టింగ్ ఎక్కువగా ఉన్న జాబ్స్, స్టాండింగ్ ఎక్కువగా ఉన్న జాబ్స్, దీనికంటే ఇంకా కొత్త సమస్య ఒకటి work from homes. Work from homes దీనికి ఒక టైం అంటూ లేదండి. అదే మనం ఆఫీస్కి వెళ్ళామనుకోండి, 9 to 5 or 9 to 6 or 8 to 10 hours అనేది వర్కింగ్ అవర్స్ చేసేసి చక్కగా ఇంటికి వచ్చేసే వాళ్ళము. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చినప్పటి నుంచి నాకు తెలిసి చాలా మంది టైం లిమిట్ అనేది లేకుండా వాళ్ళ టార్గెట్, వర్క్ టార్గెట్ తోటి గంటలు గంటలు కూర్చొని పాపం చాలా అవస్థ పడుతూ కష్టపడుతూ back pain అనే సమస్యని ఎక్స్ట్రాగా మన ఇంటికి తెచ్చుకుంటున్నాం. ఈ సమస్య చిన్నది కదా అని అలానే వదిలేసి చాలా పెద్దదయ్యి చాలా మంది జాబ్ గ్యాప్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న ఏజే ఉంటుంది. మనము పాతకాలంలో చూసుకున్నాం అనుకోండి, back pain ఏ 60 దాటిన వాళ్ళలోనో చూసేవాళ్ళం. ఇప్పుడు 25 నుంచే back pain అనేది చెప్తున్నారు. రీసెంట్ ఈ 2-3 ఇయర్స్ మధ్యలో పిల్లలు కూడా back pain అంటున్నారు. దీనికి కారణాలు గమనించారా? ఏంటి అంటే మనం వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా అయితే చేస్తున్నామో, పిల్లలు ఆన్లైన్ క్లాసులు, దానివల్ల వాళ్ళు ఎక్కువగా సిట్టింగ్ పొజిషన్ ఇలా బెండింగ్ లో ఉండడం వల్ల వారికి back pain సమస్య అనేది తలెత్తుతోంది. ఈ సమస్యతో చాలా చిన్న ఏజ్ నుంచే బాధపడుతున్నారు. మనకు ఈ శరీరము ఇంత స్ట్రాంగ్ గా నిలబడడానికి మెయిన్ సోర్స్ ఏంటి? మన స్పైనల్ కార్డ్, వెన్నెముక. దానికి కరెక్ట్ పొజిషన్ ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతామో సిట్టింగ్ లో కానీ స్టాండింగ్ లో కానీ, అప్పుడు మనకి ఇలాంటి back pain సమస్యలు అనేది రాకుండా ఉంటాయి. మనకు తెలియకుండానే మనం రాంగ్ పొజిషన్స్ లో కూర్చుంటూ ఉంటాము. మనం చైర్ లో కూర్చున్నప్పుడు ఎక్కువగానే ఇలానే బెండ్ అయ్యి కూర్చొని ఉన్నాం అనుకోండి, ల్యాప్టాప్ మీద వర్క్ చేస్తూ ఆ సిస్టమ్ మీద వర్క్ చేస్తూ ఆ బెండింగ్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్ గా జరగకుండా మనకు back pain అనేది రావడం జరుగుతుంది. లేదు మనం కూర్చున్నప్పుడు సిట్టింగ్ అరేంజ్మెంట్ లో పక్కకు వంగి కూర్చోవడము, ఒక సైడ్ కి తిరిగి కూర్చోవడము, ఇలాంటివన్నీ కూడా back pain సమస్యకు కారణాలు. దీంతో పాటుగా మనం బయటికే వెళ్ళటం లేదు, మనకు సూర్యరశ్మి నుంచి వచ్చే డి విటమిన్ కూడా అందడం లేదు. మరి మన బోన్స్, మన స్పైనల్ కార్డ్ కి కావాల్సిన కాల్షియం అండ్ డి విటమిన్ ఎక్కడి నుంచి వస్తాయి? దీని లోపం వల్ల కూడా back pain అనేది సంభవించవచ్చు.
అట్లీస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నా సరే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక 10 నిమిషాలు మనం ఎండకి మన శరీరాన్ని ఉంచాలి. ఎండ తగలనివ్వాలి. పిల్లలకి కూడా అది అలవాటు చేయాలి. అప్పుడు కాల్షియం, డి విటమిన్ చక్కగా బాడీలో ప్రొడ్యూస్ అవుతాయి. ఈ సమస్య అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఆల్రెడీ back pain తోటి బాధపడుతూ ఉన్న వాళ్ళు, ఈ మధ్య కాలంలోనే back pain స్టార్ట్ అయిన వాళ్ళు, చిన్న వయసు నుంచే back pain ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఇప్పుడు చూపించబోయే ఆసనాలు చాలా సింపుల్ గా ఉంటాయి. ఈ ఆసనాలను రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ స్టేజ్ లోనే ఉన్న back pain అయితే చాలా తొందరగా రిలీఫ్ వచ్చేస్తుంది. తర్వాత తర్వాత రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మీకు back pain అనేది మళ్ళీ రాకుండా ఉంటుంది. దీంతో పాటు మీరు కూర్చున్న సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చక్కగా చూసుకోండి. మాక్సిమము స్ట్రైట్ గా కూర్చోవడానికి ట్రై చేయండి. స్ట్రైట్ గా కూర్చున్నప్పుడు నెక్ మాత్రం ఇలా బెండ్ చేయకండి. మాక్సిమం నెక్ ఎప్పుడు స్ట్రైట్ గా ఉండాలి. కూర్చున్నప్పుడు చైర్ లో మీ సీటింగ్ కింద ఒక పల్చటి పిల్లో ఒకటి అరేంజ్ చేసుకోండి. మీరు పడుకున్నప్పుడు కూడా మీ తల కింద ఎత్తుగా ఎక్కువ పిల్లోస్ అనేది పెట్టుకోకండి. మాక్సిమము పిల్లో లేకుండానే పడుకున్నారనుకోండి, ఆ అలవాటు చాలా మంచిది. back pain ఎప్పటికీ రాకుండా ఉంటుంది. స్పైన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. మీరు నిద్రపోయేటప్పుడు కూడా సైడ్కి తిరిగి పడుకోవడము లేదా ఫ్లాట్ గా దిండు లేకుండా పడుకోవడం, ఈ రెండు కూడా మీకు చాలా చక్కగా హెల్ప్ చేస్తాయి. సీటింగ్ అరేంజ్మెంట్స్ లో కూడా నేను చెప్పినట్లు బ్యాక్ సీటింగ్ మీద మీరు పిల్లో పెట్టుకోవాలి. back pain ఉన్నప్పుడు ఏం చేయాలంటే మన బ్యాక్, మన స్పైనల్ కార్డ్ దగ్గర కూడా ఒక పల్చటి పిల్లో పెట్టుకున్నారు అంటే చాలా చక్కగా రిలీఫ్ గా ఉంటుంది. స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది స్పైనల్ రీజియన్. మీరు back pain సమస్య అనేది రాకుండా ఉంటుంది. మరి ఆల్రెడీ back pain తో బాధపడుతున్న వాళ్ళకి ఎలాంటి ఆసనాలు చేస్తే మంచిది అన్నది ఈ ఆసనాలలో తెలుసుకుందాం. చూడండి, కాళ్ళ మధ్యలో ఇలా 1.5 ఫీట్ గ్యాప్ అనేది ఉంచాలి. హ్యాండ్స్ చక్కగా పైకి లిఫ్ట్ చేసి ఈ రైట్ ఫుట్ రైట్ సైడ్ కి, ఈ లెఫ్ట్ హీల్ అనేది పైకి లిఫ్ట్ చేసి బ్యాక్ బెండింగ్ చేయాలి. చూడండి, ఇలా చేయడం వల్ల బ్యాక్ మజిల్స్ అంతా కూడా చక్కగా స్ట్రెచ్ అయ్యి మజిల్ స్ట్రెంగ్తన్ అయ్యి స్పైన్ కూడా ఎక్స్టెన్షన్ జరిగి చక్కగా back pain అనేది తగ్గుతుంది. సేమ్ ఇదే పొజిషన్ ఆపోజిట్ సైడ్. చూడండి, స్పైన్ లో చూస్తున్నారా, చక్కగా కర్వ్ అనేది కనిపిస్తుంది. ఇలా 4 to 5 times practice చేయండి. చూడండి, మెయింటెనెన్స్ కూడా చేయండి. ఇలా 3-4 టైమ్స్ ఈ బ్యాక్ బెండింగ్ లో చేసిన తర్వాత హ్యాండ్స్ సైడ్ కూడా స్ట్రెచ్ చేశారనుకోండి, బ్యాక్ మజిల్స్ అన్ని కూడా సైడ్ కూడా స్ట్రెచ్ అయ్యి చక్కగా రిలాక్సింగ్ గా అనిపిస్తుంది. మళ్ళీ పైకి ఆపోజిట్ లో హ్యాండ్స్ ఓపెన్. ఇలా చేశారు అంటే మన స్పైనల్ రీజియన్ అంతా కూడా చక్కగా ఓపెన్ అవుతుంది, రిలాక్సింగ్ గా అనిపిస్తుంది back pain నుంచి. చూసారా? ఈ practices morning and evening practice చేస్తూ ఉండండి. ఎక్కువ ఫార్వర్డ్ బెండింగ్స్ అనేది చేయకండి, అవాయిడ్ చేయండి. బరువులు ఎక్కువగా కూడా సడన్ గా లిఫ్ట్ చేయకండి. బరువులు లిఫ్ట్ చేయకుండా మనం పనులు చేసుకోవడం అనేది కష్టం. బట్ సడన్ గా జర్కీ మూమెంట్ లాగా ఇలా లిఫ్ట్ చేయడము అలాంటివి చేయకూడదు. నెమ్మదిగా మనసంతా ఆ పని మీద పెట్టి లిఫ్ట్ చేయడం జరిగింది అనుకోండి, back pain పట్టేయడం అంటారు కదా, నాకు నడుం పట్టేసింది అంటూ ఉంటారు, అలాంటి సమస్యలు అనేది రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే స్టెప్స్ దిగేటప్పుడు కూడా చాలా హడావిడిగా స్టెప్స్ దిగాము అంటే ఎక్కడో ఒక చోట మన స్పైనల్ డిస్క్ దగ్గర మనకు కొంచెం పెయిన్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. స్టెప్స్ దిగేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత చూడండి, కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ పెట్టుకొని మెల్లగా సైడ్ కి ఇలా ట్విస్ట్ చేశారు అంటే నడుం మాత్రమే తిరగాలి. మీరు గమనించారంటే నేను కాళ్ళు లోయర్ పార్ట్ ఆఫ్ the బాడీని ఎక్కడా కూడా సైడ్ కి తిప్పడం కానీ బెండ్ చేయడం కానీ చేయలేదు. చూడండి, కదిలించడం అనేది చేయలేదు. Only upper part of the బాడీని మాత్రమే స్ట్రెచ్ చేస్తున్నాను. ఇలా చేశారనుకోండి చక్కగా స్పైన్ మజిల్స్ అనేది రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. back pain అనేది చాలా చక్కగా రిలీఫ్ అవ్వడం జరుగుతుంది. చూడండి, చూసారా ఈ మూమెంట్, ఇది ఇమీడియట్ గా back pain కి రిలాక్సేషన్ అనేది ఇస్తుంది. ఈ మూమెంట్స్ అన్ని రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. చిన్న ఏజ్ నుంచే వచ్చిన back pain నుంచి బయటపడవచ్చు. దీంతో పాటుగా వెయిట్ లాస్, పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ ఉన్న వాళ్ళు రెగ్యులర్ గా మా వద్ద జరిగే ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అవ్వగలరు. మన ఎన్ఆర్ఐస్ కి కూడా వాళ్ళ క్లాస్ టైమింగ్స్ లో వాళ్ళ టైమింగ్స్ లో క్లాసులు అనేది మనం ఆఫర్ చేయడం జరుగుతోంది. మమ్మల్ని సంప్రదించారు అంటే మీకు మంచి ఆరోగ్యవంతమైన రెగ్యులర్ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి అన్నది నేర్పించడం జరుగుతుంది. మమ్మల్ని సంప్రదించగలరు ఆన్లైన్ క్లాసుల కోసం. నమస్తే.